की जय, पवन हुतन हनुमान की जय, जय महाराज की जय। गोविंदा गोविंदा गोविंदा।
హర నమః పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర.
శ్రీ వెంకటేశ్వర స్వామిదాభ్యో నమో నమః. ఆవాహితో భవ, స్థాపితో భవ, స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ. సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే బలోపకారిక స్నానం సమర్పయామి. ఆప్యాంతమేహతే విశ్వదస్వామి విశ్వజం భవావాచస్సంధరే హే ద్రాగణ్యో అగామిషం శ్రీకృతం సుందవః. నీళ్ళు చూపించట్లా పాదాలు హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే పరోపకారిక స్నానం సమర్పయామి. అంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగవిజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామతుల్యం రామ రామ వరాననే. లక్ష్మీం క్షీరసముద్రనాథతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం లక్ష్మీ జయలక్ష్మీ లక్ష్మీ జయలక్ష్మీ లక్ష్మీ స్యాత్ మమ సర్వదా. పరంతు సౌభాగ్యమవీతి పుత్రాం కమలాసనస్థాం బాలాక్షి కోటి కృపాం త్రినేత్రాం. ఓం శాశ్వతాయ నమః, ఓం ప్రథమే నమః, ఓం దేవదేవాయ నమః, ఓం ప్రముఖయే నమః, ఓం విశ్వంభరాయ నమః, ఓం విశ్వమూర్తయే నమః, ఓం సహస్రాక్షయే నమః, ఓం సహస్రశంభవే నమః, ఓం సహస్రాక్షయే నమః నమః, ఓం నిత్యముద్వార్యపనపురుషాయ నమః, ఓం సర్వేదాత్మకాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం పద్మినీప్రియాయ నమః, ఓం ధరావతీ నమః, ఓం సురపతీ నమః, ఓం నిర్వికల్పాయ నమః, ఓం నిష్కలంకాయ నమః, ఓం నిరంతరాయ నమః, ఓం నిరంజనాయ నమః, ఓం నిరాభాసాయ నమః, ఓం నిత్యతృప్తాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం నిరుప్రాయ నమః.
భలే వస్తారు.
ఈరోజు ఎస్ఎల్వి రాజు గారు రెండవ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలి, ఆయన పరిపాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని చెప్పి మరి ఆ వెంకటేశ్వర స్వామిని మొక్కుకుని ఈ 5 సంవత్సరాలు మరి సంవత్సరానికి ఒకసారి ఇక్కడి నుంచి పాదయాత్రగా నడిచి తిరుమల కొండకు చేరుకొని ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకునే విధంగా ఈ రెండో దఫా యాత్ర ఈరోజు ప్రారంభమవుతున్న సందర్భంగా ఆయన క్షేమంగా వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకొని మళ్ళీ క్షేమంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందాలా. మరి నిన్న కూడా నేషనల్ హైవేకి సంబంధించి 1,00,000 కోట్ల రూపాయలు ఈ 2 సంవత్సరాల్లో ఇన్వెస్ట్ చేస్తామని చెప్పేసి గడ్కరీ గారు చెప్పటం, అలాగే రైతులకి, మహిళలకి, తల్లులకి మరి గతంలో చెప్పిన విధంగా హామీలన్నీ నెరవేర్చడం, ఒక పక్క అభివృద్ధి కూడా రాష్ట్రంలో మరి చేసుకుంటూ ఈ వయసులో కూడా రోజుకి 18 గంటలు కష్టపడుతూ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి మరి మనోధైర్యాన్ని అలాగే ఆరోగ్యాన్ని కూడా ప్రసాదించమని చెప్పి రాజుగారు ఈరోజు చేస్తున్న యాత్ర విజయవంతంగా ఈ 5 సంవత్సరాలు కూడా విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడే నాయకుడి క్షేమం కోసం ప్రజలు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా భగవంతుని ఏ విధంగా ప్రార్థిస్తా ఉన్నారని చెప్పడానికి శ్రీనివాసరాజు గారు చేపట్టినటువంటి ఈ తిరుమల పాదయాత్ర ప్రత్యక్ష నిదర్శనం. దాదాపు 4 దశాబ్దాలకు పైబడి ఆయన రాజకీయ జీవితంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతినిత్యం కూడా ఒక విజన్తో రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి ప్రజల యొక్క స్థితిగతులను ఏ విధంగా మెరుగుపరచాలి అని అనేక రకాలైనటువంటి వినూత్నమైనటువంటి ఆలోచనలతో ఆయన గత 4 దశాబ్దాలుగా అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ప్రజాక్షేమం కోసం ఆయన చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలు మనందరికీ తెలుసు. ఈ రోజున కూడా మరి పెద్దలు బోడే ప్రసాద్ గారు చెప్పినట్టు గత సంవత్సర కాలంగా పూర్తిగా దెబ్బతిన్నటువంటి రాష్ట్రాన్ని తిరిగి ఏ విధంగా నిలబెడతా ఉన్నారు. సంవత్సర కాలంలోనే దాదాపు 9 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి ఏ విధంగా తీసుకొచ్చారు. నిన్ననే మనం అందరం కూడా వార్తల్లో చూసాం, రాష్ట్రం యొక్క GST ఆదాయం కూడా పెద్ద ఎత్తున పెరిగినటువంటి అంశం కూడా మనం చూసాం. గ్రోత్ రేట్ పెరుగుతూ ఉంది, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతూ ఉంది. అదేవిధంగా వెల్ఫేర్ స్కీమ్స్ కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అమలు చేసుకుంటూ ముందుకు వెళుతా ఉన్నారు. మరి అటువంటి నాయకుడి రాష్ట్రానికి అవసరం అని చెప్పి 2024 ఎన్నికలకు ముందు మరి శ్రీనివాసరాజు గారు ఆ వెంకటేశ్వర స్వామిని మొక్కుకుని చంద్రబాబు నాయుడు గారు తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఆయన పరిపాలనలో ప్రతి సంవత్సరం కూడా నేను కాలినడకన మీ దర్శనానికి వస్తాను అని చెప్పి ఆయన మొక్కుకుని మరి ఆ భగవంతుని ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత సంవత్సరం మొదటిసారి ఆయన తిరుమల యాత్ర చేశారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి రెండోసారి కూడా వారి యాత్రకు బయలుదేరుతా ఉన్నారు. అనేక సేవా కార్యక్రమాల్లో శ్రీనివాసరాజు గారు ఎప్పుడు కూడా ముందుంటారు. గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లని మూసివేసినటువంటి సందర్భంలో మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారు వాటిని పునఃప్రారంభిస్తున్నటువంటి తరుణంలో అందరికంటే ముందుగా స్పందించి మరి దాదాపు ₹1 కోటి విరాళాన్ని ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి ఎంతోమందికి ఆయన స్ఫూర్తినివ్వటం జరిగింది. అదేవిధంగా అదొకటే కాకుండా మరి సమాజంలో అన్ని వర్గాల ప్రజలకి ఏదో ఒక రకంగా నేను ఉపయోగపడాలి అని తన వంతు ఎప్పుడు కూడా అన్ని కార్యక్రమాలకి ముందు నిలబడేటటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తులు ఈ రోజున వ్యాపార పరంగా వారు ఎంత అభివృద్ధి చెందితే సమాజానికి కూడా అంత మంచి జరుగుతుంది. మరి ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా వ్యాపార వర్గాల అభ్యున్నతికి అనేక రకాలుగా తోడ్పాటునిస్తూ మరి అన్ని రకాలుగా కూడా సహకారాన్ని ఆనందిస్తుంది. కాబట్టి ఈ రోజున మళ్ళీ ఒకసారి శ్రీనివాసరాజు గారు చేపడుతున్నటువంటి ఈ పాదయాత్ర ఏదైతే ఉందో స్వామివారి ఆశీస్సులతో వారు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని, ఈ 5 సంవత్సరాలు ప్రతి సంవత్సరం వస్తానని చెప్పడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం నేను ప్రతి సంవత్సరం ఆయన కోసం ఇదే విధంగా ఆ భగవంతుని ప్రార్థిస్తానని చెప్పడం నిజంగా చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. ఆ భగవంతుడు శ్రీనివాసరాజు గారు కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా ఎస్ఎల్వి కుటుంబీకులందరికీ, అలాగే శ్రేయోభిలాషులకి, మిత్రులకి, మిగిలిన ఆప్తులందరికీ కూడా ఈ ప్రోగ్రాం వచ్చి విజయవంతం చేస్తున్న అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి. అలాగే యాక్చువల్గా అంటే
సార్ కొంచెం గట్టిగా.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు యాక్చువల్గా ఒక రోజున ఒక ఆయన పెద్ద ఆయన, ఎందుకు మీరు ఇంత దూరం పాదయాత్ర చేయడానికి మీరు ఎందుకు పూనుకోవాల్సి వచ్చిందని అడిగారండి. అడిగిన దాని మీద దానితో ఆయనకి నేను సమాధానం ఎలా చెప్తానంటే, అంటే దీన్ని మీ ప్రెస్ కూడా తెలియాలి. లాస్ట్ 2019లో మనకి చూసే ఉంటాం మనందరూ, రకరకాల యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు, వాట్సాప్ స్టేటస్లు అవ్వచ్చు, వాటి ద్వారా కొన్ని కులాలని విడగొట్టి అప్పుడు పరిపాలన తీసుకోవడం జరిగింది. వాళ్ళు తీసుకున్న 5 సంవత్సరాలు మాకు సీకే కన్వెన్షన్ హాల్లో ప్రాపర్టీ షో పెట్టాం. ఫస్ట్ నారెడ్కో క్రెడాయి అందరూ కలిపి పెట్టిన రోజునే మాకు పెద్ద చెంపదెబ్బ ఏంటంటే క్యాపిటల్ షిఫ్టింగ్. అంటే రియల్ ఎస్టేట్ని ఈ రెండు జిల్లాల్ని ముందు చంపేద్దామని ఏవైతే అనుకున్నారో దానికి ఉదాహరణ ఆ రోజున సీకే కన్వెన్షన్ హాల్లో పెద్ద ఎత్తున పెద్ద స్టాళ్ళు, ఇప్పుడు వరకు ఏపీలో పెట్టినంత పెద్ద స్టాళ్ళు అన్నీ పెట్టినప్పుడు ఆ రోజు పెద్ద బాంబు మా నెత్తి మీద వేయడం జరిగిందండి. అప్పటి నుంచి కూడా ప్రతిరోజు ప్రతి క్షణం అంటే ఒక సంఘర్షణ. అంటే నేను ప్రతి బిల్డర్ కానీ లేకపోతే ఎనీ ఒక ఫ్లాట్ కొనుక్కున్న, చిన్న ఫ్లాట్ కొనుక్కున్న కస్టమర్ కూడా ఎందుకు అంటే ప్రాబ్లం, ఈ ఫ్లాట్ వాల్యూ పోతుంది, ఇక్కడ క్యాపిటల్ షిఫ్ట్ చేస్తే ఇక్కడ ఏముండదు, ఇక్కడ ఖాళీ అయిపోతుంది అనే ఫీలింగ్. కస్టమర్ని మోటివేట్ చేసి ఒక 2-3 నెలల్లో మోటివేట్ చేసి కస్టమర్ దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ ఒక బాంబు. అలాగే 5 సంవత్సరాలు కూడా అలా బాంబులు వేస్తూ విపరీతమైన సంఘర్షణ. అంటే ఈ సంఘర్షణకి పతనం ఎలా వచ్చిందంటే ఆర్థిక విధ్వంసం.
ఆర్థిక విధ్వంసం.
400 కంపెనీలు అండి, 400 కంపెనీలు ఈ చుట్టుపక్కల దగ్గర దగ్గర 20 కంపెనీలు ఉన్నాయి. 400 కంపెనీలు విపరీతంగా నష్టపోయారు. 400 కంపెనీల్లో కొంతమంది సూసైడ్ చేసుకున్నారు, కొంతమంది జైలు పాలయ్యారు, కొంతమంది ఇంకా ఇప్పటికీ ఇంట్లోంచి బయటకు రాలేక కొంతమంది పారిపోయి అలా రకరకాల వీళ్ళందరికీ కారణం ఈ ఆర్థిక విధ్వంసానికి కారణం ఓన్లీ గత పరిపాలన అండి. ఆ పరిపాలన ఎక్కడొస్తుందని భయంతో నేను మొదటిసారి మొక్కుకుంటాం ఏంటంటే ఒకసారి వస్తానని మొక్కున్నాను, కానీ 160 సీట్లు దాటితే కనుక ఆ రోజు రిజల్ట్స్ రోజున 160 సీట్లు దాటితే కనుక 10 సంవత్సరాలు వస్తానని మొక్కున్నాను. అనుకోకుండా 164 సీట్లు రావటం అసలు అమితమైన ఆనందాన్ని అనమాట. మాకు ఆ రోజు రిజల్ట్స్ చూస్తూ ఉంటే మేము పడ్డా ఇది చాలా విపరీతమైన ఆనందం అనమాట అండి. ఇవాళకి చాలా హ్యాపీ. అంటే బిల్డర్ కమ్యూనిటీగా నేను మీకు ఒక ఇల్లు, నేను మీకు ఎవరికన్నా ఇల్లు కట్టివ్వాలంటే దానికి ముందు ప్రామాణిక ఇసుక అండి. 650 రూపాయలు అక్కడ ఓన్లీ స్టార్టింగ్ పాయింట్లో 650 రూపాయలు పేరుకి. డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి అనేది అందరికీ తెలుసు. అది ఇక్కడికి వచ్చినప్పటికి 900. ఒక లారీ ఇసుక కొనడానికి దగ్గర దగ్గర 36,000 నుంచి 45,000 అయ్యేదండి. అటువంటి ఇసుక ఇవాళకి వచ్చినప్పటికి 7,000 నుంచి 8,000కి, అంటే 40 టన్నుల లారీ దగ్గర దగ్గర 200 నుంచి 250 రూపాయలు ఓన్లీ ట్రాన్స్పోర్ట్, అక్కడ లోడింగ్ కాస్ట్ అంతే తీసుకొచ్చి ఇప్పుడు మా దగ్గర చేయడం జరిగింది. దానివల్ల మేము మా కస్టమర్లకి ఇచ్చేది ఏదైతే ఉందో సరసమైన రేట్లకి వెళ్ళి ఇవ్వగలుగుతున్నాం. అలాగే కొనుక్కున్న వాళ్ళు కూడా కస్టమర్ రీజనబుల్ రేట్ రాగలుగుతుందండి.
అలాగే దీంతో పాటు ఫీజెస్లో ఉన్న చిన్న చిన్న ఏదైతే ఉన్నాయో ఆ పాత గవర్నమెంట్ ఏదైతే ఉందో సిటీ లెవెల్ ఇన్ఫ్రాక్ట్ ఫీజు అవ్వచ్చు, లేకపోతే కొన్ని కొన్ని ఫీజులన్నీ కూడా ఈ గవర్నమెంట్ తగ్గించడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రతిదీ అడిగిన బిల్డర్ కమ్యూనిటీకి సంబంధించిన ప్రతిదీ ఏది అడిగినా సరే ఆయన చాలా ఈజీగా దగ్గర ఇంచుమించు ఇప్పటి వరకు ఒక 40 ఐటమ్స్లో రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది కమ్యూనిటీకి. ఇదంతా ఏంటంటే రిలాక్సేషన్ కోసం అండి. అలాగే నెక్స్ట్ ఈ 4-5 సంవత్సరాల్లో గవర్నమెంట్ ఈ 2029 నాటికి మనం చూడని, అంటే నాకు తెలుసుండగా సింగపూర్ అంత స్థాయి కాకపోయినా నెక్స్ట్ 5 ఏళ్ళు ఖచ్చితంగా దానికి దగ్గరగా చేయడానికి అహర్నిశలు ఆయన కష్టపడుతున్నారు. అలాగే దానికి అందరూ ప్రజలందరూ తోడ్పాటు ఉంటుంది. రకరకాల కార్యక్రమాలు, ఏ కార్యక్రమం చేసినా ఏదైనా ప్రజలకు ఏదైతే ఉపయోగపడే కార్యక్రమం ఉందో వాళ్ళని నెత్తి మీద పెట్టుకుంటున్నారంటానికి గవర్నమెంట్ ఉదాహరణ అండి. అందుకని ఈ పాదయాత్ర చేయడానికి ఇంత హ్యాపీగా, అంటే అందరూ అనుకుంటున్నారు ఇంత కష్టపడి ఇంత దూరం వెళ్ళాల్సిన పని అనుకుంటున్నారు. చాలా సంతోషంగా, అంటే మన గవర్నమెంట్ మనం హ్యాపీగా ఉండటానికి ఈ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇలా వెళ్ళగలుగుతున్నామండి. అలాగే దీనికి కానీ ఈ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి ప్రజలందరూ కూడా 5 ఏళ్ళు కాదు, నిన్న పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు 15 సంవత్సరాలు ఖచ్చితంగా గవర్నమెంట్ ఉంటుందండి. మనం అందరూ హ్యాపీగా ఉంటాం. ఆ వెంకటేశ్వర స్వామి దానికి ఉదాహరణ అండి. Thank you అండి. Thank you.
Sarpanch వరి శ్రీదేవి. శ్రీ పెన్మెత్స శ్రీనివాసరాజు గారు రామవరప్పాడులో ఫస్ట్ వెంచర్ వేసిన వెంటనే మా రామవరప్పాడు గ్రామానికి ఒక వైభవం, ఒక స్వర్ణదశ స్టార్ట్ అయ్యాయి. ఎంతోమంది బిల్డర్స్ వచ్చారు. ఇప్పుడు ఇక్కడున్న రైతులు కానీ సామాన్య ప్రజలు కానీ ఎంతో బూస్టప్తో ఎంతో వైభవంగా రామవరప్పాడు గ్రామం విలసిల్లుతోంది. ఇక్కడ అంతేకాకుండా ఈ కమ్యూనిటీ ఎస్ఎల్వి గ్రీన్ మీడోస్లో మన రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా దాదాపుగా ఇక్కడి నుంచే స్టార్ట్ అవ్వడం కూడా మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా శ్రీ శ్రీనివాసరాజు గారు ఎలక్షన్స్ ముందు 24 ఎలక్షన్స్ ముందు లక్షలాది రూపాయలు ఖర్చు చేసి రాష్ట్రం అంతా ప్రత్యేకంగా సర్వే చేయించి, ముఖ్యంగా ఆయన ముందే చెప్పారు 150 కన్నా ఎక్కువ సీట్లతో ప్రభుత్వం రాబోతోందని. అది తనకున్న మొత్తం సర్కిల్ అంతా కూడా ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం వస్తే పాదయాత్రతో రామవరప్పాడు గ్రామం నుంచి తిరుమల తిరుపతి వరకు పాదయాత్రతో నడుస్తానని కూడా ఆయన మొక్కున్నారు. లాస్ట్ ఇయర్ అలాగే చేస్తారు. ఈ సంవత్సరం కూడా అంటే మేమంతా ఆశ్చర్యపోయాం, ఒకసారి మొక్కుకున్నారు కదా, ఒకసారి అయిపోయింది కదా అంటే, కాదమ్మా, ఇటువంటి ప్రభుత్వం మనకి శాశ్వతంగా ఉండాలి అనే కోరికతో ఎన్ని సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటే అన్ని సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఉంటే 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఉంటే 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఉంటే నా తర్వాత నా కుటుంబ సభ్యులైనా సరే ప్రతి సంవత్సరం పాదయాత్రతో తిరుమల వెళ్ళాలని వారు సంకల్పించారు. సార్, మీకు ఈ బలం రాష్ట్ర ప్రజలందరి యొక్క ఆశీస్సులు, శక్తి మీకు రావాలని, మీ కుటుంబం 30 ఏళ్ళు కాదు 50 ఏళ్ల పాటు ఇలా తిరుమల పాదయాత్ర చేయాలని, మన ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను సార్.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ వెంకటరమణ గోవింద.
కారు వెనక చూసుకోండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
సార్ సార్, ఒక్క నిమిషం సార్.
గోవిందా.